ఉన్నాం. ఈ బియ్యము రాక పూర్వం మన పూర్వీకులందరికీ ప్రధాన ఆహారాలు సజ్జలు, రాగులు, జొన్నలే. ఈ మూడు ప్రధాన ఆహారాలుగా ఉండేవి. ఇవన్నీ బియ్యం వచ్చేసరికి ఆ బియ్యానికి ఉండే అంటుకొని గుణం, జిగురు లేకుండా పొడి పొడిలాడుతూ చక్కగా మెతుకులు మెతుకులుగా మంచిగా ఉండటానికి, తినటానికి అలవాటు పడి మనం ఇప్పుడు సజ్జలను ఇట్టటి వాటన్నిటిని పక్కన పెట్టేశాం. సజ్జ అన్నం అనేది చాలా మంచిది. సజ్జ రొట్టెలు, సజ్జలతో టిఫిన్లు కానీ అన్నీ పూర్వం రోజులు చేసేవారు. సజ్జ అప్పాలు ఇవన్నీ చాలా ఫేమస్. అలాంటి సజ్జలు తీసుకుంటే ఇందులో ఫైటోకెమికల్స్, లిగ్నిన్ అనేది మెయిన్గా ఎక్కువ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే హార్ట్లో ఫ్యాట్ డిపాజిట్స్ రక్తనాళాల్లో రాకుండా చేస్తుందట. మామూలుగా కొలెస్ట్రాల్ అనేది గుండె రక్తనాళాల్లో పేరుకున్నప్పుడు తక్కువ ఏరియాలో పేరుకుంటుంది కొలెస్ట్రాల్, ముద్దగా అట్లా పేరుకుపోతూ ఉంటుంది. ఫ్యాట్ అనేది కూడా రక్తనాళాల్లో